పాట పాడినటువంటి సింగర్ అండ్ లిరిసిస్ట్ మనతో పాటుగా ఉన్నారు Raghukula Tilaka Rara Kondala Swamy గారు, వాళ్ళ అబ్బాయి మణికంఠ గారు. నమస్కారం అండి మీ
నమస్కారం అండి.
నమస్తే అండి.
ఇద్దరికి. kondala swamy గారు ఒక మంచి పాటను పాడి మాకు అందించినందుకు ధన్యవాదాలు మీకు.
నమస్కారం అమ్మా.
మనం ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందు ఒక్కసారి ఆ పాటతోనే స్టార్ట్ చేద్దామా?
అలాగమ్మా. Raghukula Tilaka Rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. Raghukula Tilaka Rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా. Raghukula Tilaka Rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయగమాని నువ్వారగించగారారా. Raghukula Tilaka Rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, నా మనసును మాలగజేసి నీ మెడలో వేసెదరారా. Raghukula Tilaka Rara నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
నా మనస్సుని మాలగా చేసి నీ మెడలో వేసేదునరా. ఎంత బాగుందండి నిజంగా. అలా కళ్ళు మూసుకొని ఉంటే ఎదురుగా బాలరాముడు ఆనందపడుతున్నాడేమో, సంబరపడుతున్నాడేమో అనిపించేంతగా. అందులోనూ మీ వాయిస్ ఈ పాటకి పర్ఫెక్ట్గా సరిపోయింది. అసలు మీరు కాకుండా మీరు కూడా పాడతారా మణికంఠ?
నేను పాడతాను.
ఏ పాట పాడతారు మీరు? రెగ్యులర్గా ఈ పాట పాడారా లేకుంటే వేరేనా?
మామూలుగా వేరే నేను పాడిన సాంగ్స్ వేరే ఉన్నాయి మేడం.
ఈ పాటను ట్రై చేశారా మీరు?
ఈ పాట అంటే లైవ్‌లో పాడతాను మేడం మామూలుగా ప్రోగ్రామ్స్ అప్పుడు.
కాకుంటే kondala swamy గారు నిజంగా బాలరాముడు ఆనందపడుతున్నాడు కావచ్చు అక్కడ. ఎప్పుడెప్పుడు నేను పాలు తాగాలా అని ఎదురు చూస్తున్నాడేమో అనిపిస్తోంది ఈ పాట. ఎలా దొరికింది అసలు ఈ పాట మీకు?
అసలు ఇది మేడం ఒక 40-50 సంవత్సరాల నుండి ఎక్కడైనా ఇంతకుముందు, ఇప్పుడు మనం కర్రలు తీసుకొని మురళీ కోలాటం భజన వచ్చింది.
అవును
అంతకుముందు చిడతలతో పాండురంగడ భజన అని ఉండేది.
అవును.
అప్పటి నుంచి కూడా ఈ పల్లెటూళ్ళల్లో శ్రీరామనవమి సందర్భాల్లో ఈ పాండురంగడ భజనలు ఈ పాటలు పాడుతూ ఉండేవాళ్ళు. అయితే చిన్నప్పటి నుంచి వింటున్నా నేను, ఇది వింటున్నాను. నేను ఆర్కెస్ట్రా పెట్టిన తర్వాత లైవ్లో కూడా పాడుతున్నా.
ఇంతకుముందు కొంతమంది కూడా చేస్తున్నారు.
హ్మ్.
అయితే ఆ పాట నేను ఒక సందర్భం ఊహించుకొని చేశా. ఇప్పుడు అందరూ పాడతారు, నాకు మనస్సులో ఒక సందర్భం ఉంది. మాతృవాత్సల్యంతో చూడండి, శ్రీరాముణ్ణి కౌసల్య కంది, రామాయణంలో పెంచింది కైక అని చెప్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
ఈ కైకాదేవి ఆ బాలరాముణ్ణి చక్కగా అలంకరించి అన్నం తిననని మారాన్ చేస్తూ ఉంటే ఆ అన్నం తినిపించడానికి ఆవిడేం చేస్తుంది, Raghukula Tilaka Rara, ఈ రఘువంశాన్ని ఉద్ధరించేటువంటి వాడు, మణిమకుటమైనటువంటి వాడివి నువ్వు, రాయ్యా నిన్ను ఎత్తుకుని ముద్దాడతానని ఆ మాతృవాత్సల్యం ఇది మనసులో ఫీల్ అయ్యి, అందులో దానికి తోడు మన ఇండియాలో ప్రతి ఒక్కరికి ఒక కళ ఉండేది.
హ్మ్. హ్మ్.
మరి ప్రతి ఊళ్ళో గుడి ఉంది, ప్రతి హృదయంలో రాముడున్నాడు.
హ్మ్.
కానీ శ్రీరాముడు పుట్టిన నివాసంలో ఆయనకంటూ ఒక గుడి లేదు, అయోధ్యలో లేదు.
అయోధ్యలో లేదు.
అప్పుడు ప్రతి ఒక్కళ్ళ మనసు కలసి వేసేటువంటి విషయం.
హ్మ్.
ఇందులో ఏమైందంటే మన ప్రధానమంత్రి గారు ఈ వివాదం ముగిసి బాలరాముడు వస్తున్నాడని చెప్పిన సందర్భాన్ని ఊహించుకొని మన భారతదేశానికి బాలరాముడు లోకాభిరాముడు, జగదభిరాముడు.
హ్మ్.
ఎందుకంటే చూడండి మేడం, మనకు ముక్కోటి దేవతలు అంటారు, అందరూ చెప్పిన వాళ్లే.
అవును.
కార్యాచరణ ద్వారా చేసి చూయించిన వాడు శ్రీరాముడు, అన్ని యుగాలకు దేవుడు.
హ్మ్.
అటువంటి ఆదర్శమూర్తి బాలరాముడుగా మన భూమి మీద ఏ దేశానికి లేనటువంటిది ఇది కర్మభూమి, వేద భూమి అని ఇండియన్ అంటారు.
హ్మ్.
అటువంటి భూమి మీదకి ఆయన వచ్చేటప్పుడు ఆ బాలరాముణ్ణి ఎంత ఆప్యాయతగా మనం ఆహ్వానించాలని నా మనసులో బాధ. నాకు శ్రీరాముడు అంటే బాగా ఇష్టం. ఈ సందర్భాన్ని ఎంచుకొని అది ఫీల్ అయిపోయే ఆప్యాయతకు ఒక తల్లి బిడ్డను పిలిచినట్టుగా ఈ పాట చేయటం జరిగింది.
హ్మ్. ఇప్పుడు కాదు ఈ పాట చేసింది మీరు ఇంకా.
2
అంటే
2 years
సంవత్సరాలు దాటిపోయింది మేడం.
రామాలయ నిర్మాణం పునఃప్రతిష్ఠ కంటే ముందే చేశారు. మరి ఇప్పుడు ఎందుకంత వైరల్ అయింది? ఒక 2 ఏళ్ళు దాటింది మీరు ఈ పాట చేసి.
అంటే ఈ పాట చేశాం మేడం, అప్పుడు పాడితే బాగానే ఉంది, కానీ పాట 1 మిలియన్ 2 మిలియన్లు అట్ట వెళ్తూ ఉంది.
హ్మ్.
ఈ రాముడి ప్రతిష్ట అప్పుడు అవి కొంచెం కదిలింది పాట.
హ్మ్.
తరువాత రీసెంట్గా తమిళనాడులో బోర్డర్లో ఒక ఫంక్షన్కి, డివోషనల్ ఫంక్షన్కి సినిమా యాక్టర్ సూర్య గారి తమ్ముడు వచ్చాడు, కార్తీ గారు.
కార్తీ. హ్మ్.
ఆ వచ్చినప్పుడు ఈ Raghukula Tilaka Rara అనే దానికి ఆయన స్టెప్పులు వేసినట్టుగా ఇన్స్టాగ్రామ్లో రీల్ వచ్చింది మేడం.
ఓకే.
నాకు ఇన్స్టాగ్రామ్ తెలీదు, ఎవరో చూసి నాకు వాట్సాప్లో పెట్టారు, నీ పాట కార్తీ స్టెప్పులు వేసాడని.
ఆ! హ్మ్.
ఇక అక్కడి నుంచి ఇది వైరల్ అవటం, ఇక ఆ నోట ఈ నోట తనకు లీడరు దేవుడు అనుకున్న ప్రతి ఒక్కరూ, రాజకీయ నాయకులు, కార్యకర్తలు, ఇక ఇళ్లల్లో పిల్లలను ఊహించుకున్న తల్లులు, ఇక కుర్రవాళ్ళైతే ఇక రీల్స్, ఎందుకంటే వాళ్ళు వెస్ట్రన్ స్టెప్ వేసినా ఈ పాట సూట్ అవుతుంది, ఫోక్ సాంగ్గా స్టెప్పులు వేసినా సూట్ అవుతుంది, కోలాటాలకైతే ఇక చెప్పాల్సిన పని లేదు.
హ్మ్. ఆ! హ్మ్.
ఏ కోలాటం చూసినా ఈ రఘుకుల తిలక లేకుండా అసలు కోలాటమే లేదు ఇప్పుడు.
అట్టా ఖండాంతరాలు దాటిపోయింది ఇది.
ఇప్పుడు 3 ఏళ్ళు అయింది ఈ పాట ఒక చిన్న రీల్తో బయటకు వచ్చింది. అది కూడా మొన్న శ్రీరామనవమికి ఆ టైంలో అప్పుడే పాట పాడారేమో అన్నంతగా విపరీతంగా ట్రెండ్ అయిపోయింది కదా, వైరల్ అయిపోయింది కదా.
అవును మేడం.
సో అంతకుముందు దీన్ని ఏమనుకునేవాళ్ళు మీరు? అసలు జనాల్లోకి వెళ్తుందా లేదా ఆ ఫీల్ ఉండేదా?
అంటే పాట బాగుంది, జనాలు చూస్తారు, ఏదైనా ఒక 2-3 మిలియన్ వ్యూస్ అలా వెళ్ళింది అనుకున్నాం మేడం. పాట మంచి పాట వెళ్ళింది అనుకున్నాం. ఈ తర్వాత ఈ జనవరి నుంచే ఇది ట్రెండింగ్ అవడం స్టార్ట్ అయింది సాంగ్ కూడా, ఈ రీల్స్ కానీ ఇవన్నీ జనవరి నుంచి ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు రీల్స్ చేసుకోవటం అలా అలా బాగా వైరల్ అయింది మేడం.
సో ఇప్పుడు Raghukula Tilaka Rara అంటే వాడిని రమ్మని పిలుస్తున్నాం, ఒక బాబుని చిన్నోడిని పిలిచినట్టుగా అలా పిలుస్తున్నాము.
అవును మేడం.
అయితే రఘుకుల తిలకుడు శ్రీరాముడిని రారా అని పిలవడం అంటే ఎంత మాధుర్యము, లేకుంటే ఎంత ఆప్యాయత, ఎంత ప్రేమ ఉంటే అంత పిలుస్తారు. మీ వాయిస్లో కూడా అది పలకడం అనేది ఎంతసేపు ప్రాక్టీస్ చేశారు మీరు?
మరి ప్రాక్టీస్ ఏం లేదు మేడం, ఆ పాటను సింగిల్ టేక్లో పాడా నేను. అయితే విషయం ఏంటంటే భక్తి నవ విధాలైనటువంటి మార్గాలు.
అవును.
అందులో మనం భగవంతుడిని దేవుడు అనుకుంటే దూరంగా ఉండి పూజించి నమస్కరించి సాగిలపడి మొక్కుతాం.
అవును.
మనం సఖ్యం అని ఒకటి ఉంది, సావాసం చేయడం భగవంతుడితో, మనం ఓన్ చేసుకోవటం, భగవంతుడు మా ఇంట్లో వాడని. అట్ట ఓన్ చేసుకున్నప్పుడు ఇప్పుడు మీరు రామదాసు కీర్తనలు ఉంటాయి, ఎవడబ్బా సొమ్మని కులుకుతూ తిరిగేవు రామచంద్ర అని.
కులుకు తీవులు. అవును.
మరి అంత మాత్రాన భగవంతుడిని తిట్టినట్టేనా రామదాసు గారు?
కాదే.
అది లోపల ఉన్నటువంటి ప్రేమ. నేను కొంతమంది నాకు కామెంట్లు వచ్చినాయి మేడం, అంతలావు దేవుణ్ణి పట్టుకొని KondalaSwamy రారా పోరా అంటున్నావు, ఇది ఎంతవరకు న్యాయమని కామెంట్లు చేశారు.
రారా అన్నావు.
దానికి నేను సమాధానం ఛానల్ ద్వారానే చెప్పా. అయితే భగవంతుడిని ఒరేనంత మూర్ఖుని కాదు, అందులో నాకు ఇష్టమైన దేవుడు, నేను ప్రతినిత్యం రామ ఆనందే నాకు పొద్దుపోదు. నేను ఆటో నడుపుతాను మేడం, అనౌన్స్మెంట్ ఆటోలు నడుపుతాం మా అబ్బాయి నేను, మైకులు కట్టుకొని పాసెంజర్లు తోలం.
ఓ అవునా?
ప్రతి ఆటో వెనక రాముడే నా దైవం అని ట్యాగు ఇప్పుడు కాదు, ఎప్పుడు 30 సంవత్సరాల క్రితం తగిలిచ్చింది. అప్పటి నుంచి. ఎందుకంటే ప్రతిరోజు రామాని పలకాలి. ఒకటి నాకు ఈ లైఫ్ ఇచ్చింది అయ్యప్ప స్వామి. అయ్యప్ప స్వామిని కూడా ప్రతిరోజు పిలుచుకోవాలని మా అబ్బాయికి మణికంఠ అని పెట్టే పేరు. ఈ అట్టటప్పుడు ఒక తల్లి బిడ్డని రమ్మని పిలవటం ఇది, అంతేగాని రారా అంటాం కాదు.
అవును.
అది దానికి అర్థం చెప్పాను నేను.
ఇప్పుడు ఇంత నవవిధ భక్తి మార్గాలు వీటన్నిటి గురించి ఇంత చక్కగా చెప్తున్నారు మీరు. ఎంతవరకు చదువుకున్నారు?
నేను 92లో ఇంటర్ వరకు చదివాను మేడం. అయితే నాకు ఈ భక్తి అలవడింది మాత్రం నేను మాల వేసుకున్న తర్వాత 86, 87లో మాల వేసుకున్నా.
అయ్యప్ప స్వామి మాల.
మాల వేసుకున్న తర్వాత వీటితో పాటుగా పెద్ద పెద్ద వాళ్ళ ప్రవచనాలు విన్నా. తర్వాత రామాయణం, భారతం, భగవద్గీత ఇవన్నీ కూడా చదివాను. చదివిన తర్వాత కొద్ది కొద్దిగా నాకేం అర్థమైందంటే కలియుగంలో ఈ సంకీర్తన, ఈ భజనకున్నంత శక్తి దేనికి ఉండదనేటువంటిది ఉపనిషత్తులో ఒక వాక్యం ఉంది మేడం. కృతే యాజన్ యజ్ఞస్తత్రేతాయాం ద్వాపరే ధ్యాయాన్ యదాప్నోతి తదాప్నోతి కలియుగే సంకీర్త కేశవం.
హ్మ్.
నీకు కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగాల్లో యజ్ఞయాగాది క్రతువులు చేస్తే ఎంతైతే ఫలితం వస్తుందో, కలియుగంలో సంకీర్తన రామ శ్రీరామ అంటే అంత ఫలితం వస్తుందని ఉంది. మన పూర్వీకులు కాశీ వెళ్ళేవాళ్ళు, అక్కడ చనిపోతే కైలాస ప్రాప్తి కలిగేది.
అవును. అవును.
కాశీలో కూడా ఆ చనిపోయేవాడి చెవిలో చెప్పేది శ్రీరామ, ఇదే శబ్దం మేడం. రామనామం అంత రుచికరమైంది, అయితే దాన్ని ఆస్వాదించగలిగి ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇదే రామదాస్ చెప్పాడు, శ్రీరామ నీ నామం ఎంత రుచిరాని. అంత రుచిగా ఉంటుంది రామనామం, కాకపోతే అలవాటు చేసుకుంటే.
హ్మ్.
లేకపోతే ఏంది మేడం, నా 40 సంవత్సరాల సర్వీసులో ఒక డివోషనల్ సాంగ్, ఒక భక్తి గీతం ఇన్ని రీల్స్తో ఖండాంతరాలు దాటతం నేను ఫస్ట్గా చూడటం అనమాట.
అవును.
కుర్రవాళ్ళు, ముసలివాళ్ళు, ఈ యూత్ రామనామాన్ని మర్చిపోతున్నటువంటి టైంలో వాళ్ళ చేత అనిపించడం కాదు, నృత్యం చేయించాడు ఆ నామాన్ని.
అవును.
ఇది నా గొప్పతనం కాదు మేడం, ఆ భగవంతుడు నన్ను ఎంచుకున్నాడు. ఇతని నోటి ద్వారా ఈ ప్రపంచం దాటాలనుకున్నాడు. ఆయన తలుసుకుంటే ఏదైనా జరిగిపోద్ది మేడం.
అవును.
ఆ లోకాభిరాముడు శ్రీరాముడు అంతే
దానికి ఆ రామనామాన్ని ఇంతలా వైరల్ చేసి ట్రెండింగ్ చేయించడానికి మిమ్మల్ని ఎంచుకున్నాడాయన.
ఎంచుకున్నాడు భగవంతుడు, అంతేనండి.
అంతే కదా! ఆ ఆనందం ఎలా అనిపిస్తుంది ఒక్కసారి మీరు ఇంత వైరల్ అయింది అనుకున్నప్పుడు?
అసలు అది అసలు ఊహలకు అందిద్దా మేడం? ఇప్పుడు మీ స్టూడియోలో నా కల్లా కనిపిస్తుంది అనమాట.
అవును సార్.
నేను ఎక్కడో బాపట్ల పక్కన కర్లపాలెం, పాతనందాపాలెం గ్రామంలో పల్లెటూళ్ళలో ఆటో నడుపుకోవాల్సిన వాడిని ఈ రోజున మీ స్టూడియోలో కూర్చోగలిగానా?
హ్మ్. హ్మ్.
ఇంకొకటి, నాగబాబు గారు వాళ్ళ మేనేజర్ చేత ఫోన్ చేశారు, చిరంజీవి గారి తమ్ముడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాగబాబు గారు రమ్మన్నారని ఎన్మీడియా వాళ్ళు ఫోన్ చేశారు.
హ్మ్.
సరే, పెద్ద ఆయన ఒక విధంగా చెప్పాలంటే అక్కడి నుంచి రావడానికి నాకు ఛార్జీలు కూడా కష్టమే మేడం. ఎందుకంటే మేము ఆటోలు దొరుకోవాలా, జీవనం చేసుకోవాలా. ముందులో ఛార్జీల సంగతి చెప్దాము అనుకున్నా, ఇది వాస్తవం ఎక్కడ చెప్పలేను, మీ ఛానల్లో చెబుతున్నా. అందులో మా మిస్సెస్ వచ్చి, ఏమయ్యా ఎప్పుడు ఉండే డబ్బులే, అంత పెద్ద ఆయన పిలిచిన తర్వాత వెళ్ళకపోతే బాగుండదనే కాడికి మళ్ళీ సాయంత్రం తిరిగి నేనే ఫోన్ చేసి వస్తున్నానండి అన్న.
హ్మ్.
ఛానల్ దగ్గరికి వెళ్ళాను మేడం. వెళ్ళిన తర్వాత అక్కడున్న యాంకర్ గారు, మీకు చరణ్ అర్జున్ గారు తెలుసా అంది. ఆయన తెలియని వాళ్ళు ఎవరు ఉంటారమ్మా, మొన్న విమానం సినిమాకు కూడా మ్యూజిక్ డైరెక్టర్ ఆయనే కదా, ఆయన పాటలు బాగుంటాయి, చాలామంది గాయకులను పరిచయం చేశారని చెప్పా. మీరు మాట్లాడతారండి లైవ్లో అన్న అని చెప్పింది.
హ్మ్.
మాట్లాడతానమ్మా అన్న. లైవ్లో ఫోన్ చేశారు.
చేసిన తర్వాత ఆయన మాట్లాడుతా మాట్లాడుతా రఘుకుల తిలక పాడిన kondala swamy స్టూడియోలో ఉన్నాడు, మాట్లాడండి అని చెప్పింది.
హ్మ్.
ఆయన కోసమే వెతుకుతున్నాం మేడం, ఆయన ఫోన్ నంబర్ దొరకలేదు, మేము కొత్తగా సినిమా తీస్తున్నాం, ఏ చికిత్స అనే మూవీలో వినాయకుడు నేపథ్యంలో వచ్చే పాట ఒకటి ఉంది, ఇది అయిపోయిన తర్వాత స్టూడియో పంపమన్నారు.
హ్మ్. వెళ్ళారా?
వెళ్ళానండి. మ్యూజిక్ స్టూడియోకి వెళ్ళిన తర్వాత నిర్మాతని ధనరాజు గారు డైరెక్టరు, గరుడు వేగాంజీ గారు నిర్మాత, వారిని పిలిపించి ఈయన ఈ పాట పాడతాడని చెప్పగానే వాళ్ళు కూడా సంతోషపడ్డారు. ఈ రఘుకుల తిలక వారు కూడా విన్నారు.
హ్మ్.
సరే అట్లా ఆ పాట ఓకే అయిపోయింది మేడం. అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాం.
హ్మ్.
మళ్ళీ వెళ్ళిపోయి ఆటో దోలాలి. వెళ్దాం అనుకునేసరికి మళ్ళీ ఫోన్ వచ్చింది, నాగబాబు గారు విజయవాడ నుంచి హైదరాబాద్ వస్తున్నారు, రేపు ఉదయం 11 గంటలకి మిమ్మల్ని లైవ్ స్టూడియోలో కలుస్తారని.
హ్మ్.
సరే ఉండిపోయాం ఆ రోజుకి.
హ్మ్.
ఉండిపోయిన తర్వాత లైవ్ స్టూడియోలో భరణి గారు సినిమా యాక్టరు, తర్వాత మొగులు రేకులు సాగర్ గారు, నాగబాబు గారు గంటన్నర మాట్లాడారు.
హ్మ్.
ఆయన చెప్పటం, అయ్యా నేను దేవుణ్ణి అయితే పెద్దగా నమ్మను కానీ శ్రీరాముడు నాకు హీరో, అన్నయ్య పవన్ కళ్యాణ్ వీళ్ళైతే దేవుణ్ణి కొలుస్తారు, కానీ ఈ పాట వినకుండా ఉండలేకపోతున్నాను అంటే మాకు చేయిద్దామని ఉందండి, అయితే స్తోమత లేదంటే మీరు 10 పాటలు లిరిక్స్ రాసుకురండి ట్యూన్ చేసి, ఒక 6 పాటలు నేను చేయిస్తా అందులో ఎంచని చెప్పారు ఆయన.
హ్మ్. హనుమాన్ భక్తులు. హ్మ్. హ్మ్. హ్మ్.
సరే అది అయిపోయింది, వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత 30వ తారీఖు అమరావతి నవనిర్మాణ దీక్షగా ప్రధాని గారు వస్తున్నారు.
కార్యక్రమం. హ్మ్.
అంతకుముందు రోజు గుంటూరులో వేద పండితులు సన్మానం చేశారు వెంకటేశ్వర స్వామి దేవస్థానం గుంటూరు బృందావన్ గార్డెన్స్లో పోయిన నెల
పోయిన నెల 30వ తేదీ.
హ్మ్.
30. ఇప్పుడు అక్కడికి టీడీపీ లీడర్లు కొంతమంది వచ్చి కేంద్ర మంత్రి గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈ రఘుకుల తిలక విన్నారంట, మీకు ఏదో చిరు సత్కారం చేయాలని వాళ్ళు కారులో తీసుకెళ్ళారు తెల్లారి.
హ్మ్.
జేబెరీ క్యాపిటల్స్ మంగళగిరిలో ఆయన సన్మానం చేశాడు శాల్వాతో. తర్వాత జబర్దస్త్ యాక్టర్ రచ్చరవి సన్మానం చేశాడు.
హ్మ్.
ఒకళ్ళు కాదు మేడం, ఈ పాట ఆ రామయ్య తండ్రి దయ్యిందో కానీ అసలు ఎక్కడ చూసినా ప్రశంసలు, సన్మానాలు, ఫోన్లు.
హ్మ్. ఈ పాట ఇంత బాగా రావడానికి కారణం దాని వెనకాల ఉన్నటువంటి మ్యూజిక్ కదా!
అవును.
మ్యూజిక్‌ని ఎవరు కంపోజ్ చేశారు? ఎలా అయిందది?
మ్యూజిక్ బాపట్ల పవన్ శ్రీ పసుపులేటి అని అబ్బాయి నాకు, మేము కార్తీక మాసం మాలలు వేసుకున్నప్పుడు వాళ్ళ నాన్నగారు భిక్ష పెడతారు బాపట్ల శివాలయంలో.
హ్మ్. హ్మ్.
అలా మేము ఒకరోజు వెళ్ళినప్పుడు ఇతను పాటలు పాడతా కనపడ్డాడు. కనపడితే బాగా పాడుతున్నావు స్వామి అని చెప్పాను నేను. చెప్పిన తర్వాత ఇది కాదు స్వామి నేను మ్యూజిక్ కూడా చేస్తాను, ఇలా ఇలా నాది కొన్ని పాటలు ఇట్టా ఉన్నాయి కవర్ సాంగ్లు అని చెప్పి చూపించాడు.
హ్మ్.
సరే నాన్నగారికి అప్పటికి MP3 పాట ఒకటి కూడా లేదు.
హ్మ్.
నాకు ఎప్పుడు మనసులో ఉండేది, బాగా పాడతాడు నాన్న, ఒక్క పాట కూడా MP3 పాట లేదు, ఎలాగైనా ఈయనకి MP3 పాటలు చేపిద్దాం. నా ఉద్దేశం ఏంటంటే ఈయనతో పాటు పాడే సింగర్లందరికీ MP3 పాటలు ఉన్నాయి మేడం.
హ్మ్.
ప్రతి చోట వినపడతా ఉంటాయి మనకి, గుడుల మీద కానీ ఎక్కడైనా డివోషనల్ ప్రోగ్రామ్ జరిగేటప్పుడు.
హ్మ్.
సరే ఈయన పాటలు కూడా బాగుంటే బాగుంటాయి అనే ఉద్దేశం నాది. సరే అతన్ని కలిసి ఒక అయ్యప్ప పాట చేయాలి నాన్న కోసం, మనం రికార్డ్ చేద్దాము అని చెప్పి పాట తీసుకెళ్ళి, అయ్యప్ప పాట తీసుకెళ్ళిన తర్వాత తనకి కుదరల అతని వర్క్ వల్ల.
హ్మ్.
ఈలోపు మా దీక్ష అయిపోయింది, శ్రీరామనవమి దగ్గరకు వచ్చింది.
హ్మ్.
నాన్నగారికి కూడా తెలియదు. సరే ఇక నాన్నగారు రాముడు భక్తుడు కదా అంటే, ఇంతకుముందు నా ఉద్దేశం ఏంటంటే మేడం, ఈ రఘుకుల తిలక పాట ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు పాడారు, పాట ఉంది.
హ్మ్.
నేను ఆలోచించింది ఏంటంటే వాళ్ళ పాట ఏమో అని నేను మనసులో అనుకున్నా, వాళ్ళు రాశారేమో వాళ్ళ ఓన్ సాంగ్ ఏమోనని.
ఆ! వాళ్ళు రాసారేమో అని. హ్మ్.
తర్వాత ఏమైందంటే నేను కొన్ని వీడియోస్ అంతకుముందు పాడిన వాళ్ళు చూసినప్పుడు ఓకే ఇది ఎవరి పాట కాదు, పాత పాట అంటే నాన్నగారికి తెలుసు అని నాకు తెలియదు, ఆయనకి తెలుసు పాత పాట అని చెప్పాడు తర్వాత నాతో.
హ్మ్.
సరే ఇదే పాట చేపిద్దాం, నాన్న రామభక్తుడు కదా, శ్రీరామనవమి దగ్గరకు వస్తుందని చెప్పి అతనికి ఆ పాట ఇచ్చి ట్రాక్ చేయించా.
హ్మ్. హ్మ్.
ట్రాక్ చేయించి రేపు శ్రీరామనవమి అనంగా ముందు రోజు మార్నింగు అతని ఇంటికి వెళ్ళాం.
హ్మ్.
ఇంటికి వెళ్ళి ఇక అక్కడ పాడమని చెప్పారు, గురుగారు పాడండి అన్నాడు. ఇట్ట పల్లవి మొదలు పెట్టాడు, పాడిన తర్వాత పూర్తి పాట పాడేయమని చెప్పాడు. ఇక అలా మొత్తం సింగిల్ టేక్లో సాంగ్ అంతా పాడేశాడు.
హ్మ్.
కోరస్ కూడా మ్యూజిక్ కంపోజ్ చేసిన పవన్ శ్రీ పసుపులేటి అబ్బాయి, నేను కోరస్ పాడేసాం. ఇక ఆ నైటు 9, 10 ఆ టైంలో ఫుల్ సాంగ్ ఇచ్చాడు మాకు, రేపు శ్రీరామనవమి అనంగా.
ఓహ్! ఇమ్మీడియేట్‌గా అయిపోయింది ఎడిటింగ్ కూడా.
అంటే ట్రాక్ ఆల్రెడీ తయారు చేశారు కదా మేడం, ఇక దాన్ని ఏంటంటే మాస్టరింగ్ చేసి ఇవ్వటమే, మిక్సింగ్ వోకల్ మిక్సింగ్ చేసి మాస్టరింగ్ చేసి మనకు పంపించాలి.
హ్మ్.
అది పంపించిన తర్వాత నాకు నాన్నగారిని పెట్టి వీడియోలో కనపడేటట్టు తీయడానికి టైం లేదు, తెల్లారితే శ్రీరామనవమి, ఇంక అర్జెంటుగా పెట్టేయాలని చెప్పి కొన్ని వీడియో క్లిప్పులు తీసుకొని ఆ వీడియో క్లిప్పుల్లో లిరిక్స్ యాడ్ చేసి అప్లోడ్ చేయడం జరిగింది.
ఆ! హ్మ్.